మీ పేరన్నా?
నా పేరు తేజ అన్న.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మార్కెటింగ్.
మార్కెటింగ్.
ఆ, మరి
మార్కెటింగ్లో పనిచేస్తున్నారు. ఓకే, ఇప్పుడు తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చింది కదన్నా, ఎలా అనిపిస్తుంది మీకు పరిపాలన?
అవునన్నా. ఆ, పర్వాలేదు అనిపిస్తుంది అన్న.
ఏ విధంగా అంటే ఇప్పుడు వాళ్ళు ఉచిత పథకాలు ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఇప్పుడు దానివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటారా?
ఏవి అవునవును. అంటే వచ్చింది వన్ ఇయరే కదా, ఇది నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫోర్ మంత్స్ అవుతుంది కదా, ఇంకా one and half two years తర్వాత వాళ్ళ పరిపాలన ఏందో అప్పుడు చెప్పేయచ్చు.
ఓకే, ఫోర్ మంత్స్ అవుతుంది అన్న.
ఇప్పుడైతే పర్వాలేదు అనిపిస్తుంది. ఆ, పర్వాలేదు అనిపిస్తుంది.
ప్రస్తుతానికైతే పర్వాలేదు. ఇప్పుడు మీ ఉద్దేశంలో ఉచిత బస్సు పెట్టారు, లేడీస్కి ఏమో రెండు వేల ఐదు వందలు ఇస్తామని అంటున్నారు, ఉచిత స్కూటీలు ఇస్తామన్నారు, అలాగా మొత్తం ఆరు పథకాలు గ్యారంటీ హామీల కింద ఉచిత పథకాలు ఎక్కువ ఇస్తామన్నారు.
ఆ, ఇవన్నీ చేసినా ఇప్పుడు మనం తర్వాత మన మీద రేట్లు ఎక్కువ పడతాయి కదా. ఉచిత బస్ అయితే అది నచ్చలేదు నాకైతే.
ఓకే, మీకు ఉచిత బస్సు అనేది నచ్చలేదు.
న- నచ్చలేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు ఉచిత బస్ టికెట్ లేకుండా పోతారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీకి లాస్ వస్తుంది.
ఓకే
అదంతా మళ్ళీ మన మీదనే పడుతుంది కదా, మళ్ళీ రేట్లు పెరుగుతాయి, అవన్నీ మన మీదనే పడతాయి కదా, దానివల్ల.
ఓకే, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఉచిత బస్సు అది ఉచిత పథకాలు ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, దానివల్ల ధరల సరుకులు కొన్ని సరుకులు ధరలు పెరిగినాయి అంటున్నారు.
అంటే ఆ,
అంటే నిత్యావసర ధరలు సరుకులు మీకు ఏదైనా వస్తువు మీద రేట్లు పెరిగినట్టు అనిపించింది అలాగా?
నాకైతే కొన్ని వస్తువుల మీద పెరిగినట్టుంది, కానీ చెప్పలేము ఆ ఏ వస్తువులో రేట్లు అయితే పెరిగినట్టు అనిపించింది.
ఓకే, అంటే చాలా మంది ఏం చెప్తున్నారు అంటే బియ్యం మీద రేటు పెరిగింది, బస్తాకి వంద నుంచి నూట యాభై రూపాయల వరకు పెరిగింది ఈ ఉచిత బస్సు అని స్టార్ట్ అవడం వల్ల అని అన్నారు.
ఏమో అది తెలియ అది తెలియదు అన్న మనకు.
అంటే మేజర్గా మనకి బియ్యమే కదండి ఇంపార్టెంట్, దాని మీద చాలా మంది పెరిగినాయి అని చెప్తున్నారు.
అవును.
అది మీరు ఎప్పుడైనా చూసారా, లేకపోతే ఇవన్నీ పుకార్లు అనుకున్నారా?
ఏమో అన్న, పెరిగినాయి అయితే నాకు అనిపిస్తుంది. ఇట్లా బయట అనుకుంటుంటే తెలిసింది, కానీ పెరిగినాయి అనుకుంటున్నా.
ఓకే ఓకే
కానీ ఉచిత బస్సు అయితే బస్సు అయితే నచ్చలేదు, ఎందుకంటే జిఎస్టీ పోతుంది కదా, అంటే మొత్తం అది రెవెన్యూ అంతా మళ్ళీ మన మీదనే పడుతుంది మొత్తము.
ఓకే, అదే అది ఓకే, బాగానే ఉంది.
ఆ,
ఇప్పుడు తెలంగాణలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఈ అధికారంలోకి రావడానికి మెయిన్గా ఆరు ఉచిత హామీలనే ప్రజలు బాగా నమ్మారంటారు.
అవును. అవును.
ఈ ఆరు ఉచిత హామీలు అనేవి ఇంప్లిమేషన్ చేయాలంటే స్టేట్ బడ్జెట్ ఖర్చు అవుతుంది అంటారు. అంటే ఆల్రెడీ తెలంగాణ బడ్జెట్ సుమారుగా ఎగ్జాంపుల్గా వేసుకున్న రెండు లక్షల కోట్లు ఉంటే దానికి డబుల్ అవుద్దని చెప్తున్నారు, అంటే ఎక్స్ట్రా ఖర్చు అవుద్దని అన్నారు.
అవును. అవును. అవును.
చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఇలా చెప్తున్నారు.
ఏమో అది తెలుగు అదే చెప్తున్నా కదా, one and half year two years లో వాళ్ళ ఉచిత పథకాలు అన్ని దాన్ని బట్టి తెలుస్తుంది.
ఓకే, ఇప్పుడు దా అంటే ఇప్పుడు kcr గారు అధికారంలో ఉండేటప్పుడు ఎనిమిది లక్షల కోట్లు ఎంతో అప్పు అయినాయి అని చెప్తున్నారు.
అవునవును.
మరి వీళ్ళ వల్ల ఇంకంతకన్నా ఎక్కువ ఛాన్స్ ఉంది కదా పెరగడానికి.
అయి అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. అప్పు అయితే చేసే ఇప్పుడు హామీలు తీర్వ అవి తీరవాలంటే అప్పు అయితే చేస్తారు కదా, వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు చేయరా?
ఓకే ఓకే ఓకే, అప్పులు అయితే చేసినా పర్లేదు, మరి ప్రజలకు ఉచిత పథకాలు ఇవ్వడం మీ ఉద్దేశంలో మంచిదా కాదా?
చేస్తారు. మంచిది ఉచిత పథకాలు అంటే ఇది మరీ ఉచిత పథకాలు కాకుండా ఇట్లా ఇట్లా కంజెషన్ లేక ఇప్పుడు యాభై రూపాయలు అయితే ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చింది, మొత్తం యాభై రూపాయలు ఉచితంగా ఇస్తే మనకే లాస్ కదా.
ఓకే ఓకే, కొంచెం తగ్గించి ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అంటారు మీ ఉద్దేశం.
ఆ, తగ్గించ ఆ, అంతే అంతే.
ఓకే, బాగానే ఉంది. మరి మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు పర్వాలేదు అనిపిస్తుంది కదా congress ప్రభుత్వం, kcr గారు బాగా చేశారనిపిస్తుందా లేకపోతే కొంచెం?
అవును. kcr డెవలప్మెంట్ బాగా చేసిండు, హైదరాబాద్ చాలా డెవలప్ అయింది అలా.
ఓకే, హైదరాబాద్ బాగా డెవలప్ అయింది.
అప్పుడు వేరే లెక్క ఉంటుండే టూ థౌజండ్ ఫోర్టీన్ టైంలో, ఈ ఎయిట్ ఇయర్స్ లో అయితే మంచిగా చేసిండు.
ఓకే ఓకే, ఈ ఆయన చేసిన ఈ పదేళ్ల పరిపాలన బాగా చేశారు.
బా డెవలప్మెంట్ మంచిగా అయింది డెవలప్మెంట్.
హైదరాబాద్ లో మీకు ఆయన చేసిన అభివృద్ధిలో ఏం కనిపించింది అన్న?
ఇది ట్యాంక్ బండ్, ట్యాంక్ బండ్ పక్కన అది ఉండదు అంబేద్కర్ స్టాచ్యూ చాలా.
ఓకే
ఇంకా మళ్ళా ఇది ఇది దాన్ని ఏమంటారు సచివాలయము చాలా చేసిండు, అదే చాలా కనబడుతున్నాయి.
ఓకే
మళ్ళీ రోడ్లు అవన్నీ మొత్తం హైవే ఫ్లైఓవర్లు మొత్తం నెక్లెస్ రోడ్ అవన్నీ బాగానే ఉంది.
ఓకే బాగా డెవలప్ చేశారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, డెవలప్మెంట్ పరంగా బాగా చేశారు.
బా బాగా చేసిండు.
ఓకే, ఇప్పుడు చెప్పు మళ్ళీ రీసెంట్గా వచ్చేటప్పటికి సోషల్ మీడియాలో ఎక్కువ IT పరంగా ktr గారు బాగా నాలెడ్జబుల్ గా బాగా డెవలప్ చేశారని చెప్తున్నారు. అదంతా నిజమా లేకపోతే దాన్ని డబ్బా కొట్టుకుంటారు అనుకుంటున్నారా?
అయ్- నిజమే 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 నిజమే.
నిజమే.
కానీ ఇప్పుడు ktr లేకపోయినా వేరే ఉంటారు కదా, డెవలప్ అయింది కదా already.
ఓకే Okay
I T I T jobs ఎట్లైనా వస్తాయి, చూసుకొని వస్తాయి కదా. ktr లేకపోయినా ఎవరు ఎట్లయినా తీసుకొని వస్తారు ఏ గవర్నమెంట్ ఉన్నా.
ఓకే ఓకే ఇప్పుడు మీ తెలంగాణ IT minister ఎవరో మీకు తెలుసా అన్న?
ఆ?
తెలంగాణ IT minister ఎవరో తెలుసా మీకు?
ఐడియా ఉందన్న. ఆ పేరు మనిషి ఐడియా ఉంది కానీ పేరు ఐడియా లేదు.
దుద్దిల్ల సుధీర్ బాబు గారు అని లా అడ్వకేట్ లాయర్ గారు.
ఆ,
ఆయన చాలా congress పార్టీలో సీనియర్ లీడర్. ఆయన ఆయనకి అంత IT knowledge ఉందనుకుంటున్నారా?
అవును
అంటే ఆయన బాగా డెవలప్ చేయగలరు అనుకుంటున్నారా?
చేస్తారు అనుకుంటాను.
ఖచ్చితంగా.
ఆ, చేస్తారు.
ఓకే, ఓవరాల్ గా చూసుకునేటప్పటికి congress congress ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది, కానీ ఎక్కువ సీట్లు తరాలు. కానీ బీఆర్ఎస్ విలేజ్ లో ఓడిపోయింది.
అవును విలేజ్ లో అదే విలేజ్ లో ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఎట్లా చెప్పాలంటే టీఆర్ఎస్ ఇప్పుడు సిద్దిపేట ఉందన్న, సిద్దిపేట చాలా డెవలప్ చేసి ఇప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్ లో నల్గొండలో ఓడిపోయింది.
కారణం ఇంత ఏదేమంటారు?
ఏదో ఒక డిస్టిక్ లో ఓడిపోయింది. ఆ డిస్టిక్ లో ఓడిపోతే ఏమైందంటే ఆ డిస్టిక్ ని పట్టించుకోలే kcr. పట్టించుకోవాలంటే వాళ్ళకి ఏం ఇట్లుంటే చూసినావా, ఏం డెవలప్మెంట్ చేయలే, ఏం చేయలే, అదే పెద్ద లాస్ లేక పడ్డది.
ఓకే, ఒక విలేజ్ వాళ్ళని పెద్దగా డెవలప్ చేయలేదు, వాళ్ళు పట్టించుకోలేదు kcr.
డెవలప్ చేయలే అంటే ఓడిపోయిన స్టే ఉంటారు కదా, ఓడిపోయిన డిస్టిక్ లా డెవలప్ చేయలే, విడిచిపెట్టేసి అందుకే అది అట్లా అయిపోయింది, ఓడిపోయారు.
అవును, ఓకే, దానివల్ల kcr గారు ఓడిపోయారు అని అంటారు. సరే, ఇప్పుడు మీరు ఒక మాటలో చెప్పాలంటే congress ప్రభుత్వానికి మీరైతే ఎంత టైం ఇస్తారు? రూలింగ్ బాగా చేస్తున్నారు లేదని కన్ఫర్మ్ చేయడం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే ఖచ్చితంగా చూడాలి.
ఎంత one and half year two years లో అయిపోయచ్చు అన్న. హామీలు చేస్తురా ఇది ఇవన్నీ.
ఒకవేళ బాగా చేయకపోతే మీరు సెకండ్ ఆప్షన్ కింద నెక్స్ట్ టైం ఓటు వేయాలనుకుంటే మీరు ఎవరికి వేస్తారు?
ఇక ఎవరు మంచి ఇప్పుడు వాళ్ళైతే నాకు డెవలప్మెంట్ మంచిగా అనిపించింది.
ఓకే
నేను ఈసారి కూడా టీఆర్ఎస్కే వేసిన.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ టైం ఇక congress చే ఒకవేళ congress మంచిగా చేసింటే మళ్ళీ congress కి వేస్తా.
ఓకే ఒకవేళ congress అనేది బాగా చేస్తే
ఒకవేళ congress ఇప్పుడు టీఆర్ఎస్ congress ఒకసారి BJP కి ఛాన్స్ చూస్తా, BJP కి వేస్తా ఒకసారి.
ఓకే. అసలు తెలంగాణలో bjp అనేది పుంజుకోవట్లేదు కదన్నా.
పుంజుకుంటున్నా అంటే ఇప్పుడు మెల్లమెల్లగా వస్తారు. ఇప్పుడు congress వచ్చింది కదా, ఇప్పుడు bjp రావచ్చు, చెప్పలేము ఇప్పుడు ఎట్లుంటుందో.
ఓకే ఓకే మీరైతే నెక్స్ట్ ఛాన్స్ అయితే చేసిన దాన్ని బట్టి నెక్స్ట్ టైం ఓట్ డిసైడ్ చేస్తానంటారు.
అవును అంతే.